నమస్తే, welcome to N S T V news. ముందుగా ముఖ్యాంశాలు.
గోల్లపుడీ పార్టీ కార్యాలయంలో టిడిపి రాష్ట్ర ప్రధాన కార్యదర్శి మాజీ మంత్రి దేవినేని ఉమామహేశ్వరరావు సమావేశంలో మాట్లాడారు.
గారి కుటుంబం మీద, ఏదైతే తెలుగుదేశం పార్టీ మీద, ప్రభుత్వం మీద, కూటమి ప్రభుత్వం మీద నువ్వు చేసిన అసత్యాల ఆరోపణలన్నీ కూడా ఖండిస్తూ, ఇప్పటికైనా కూడా ఈ ఫేక్ మాటలు, ఫేక్ బతుకులు, అసత్యాలు, అబద్ధాలు మానే జగన్. నీకు ధైర్యం ఉంటే సభకెళ్ళు, శాసనసభకెళ్ళు, మాట్లాడు. అక్కడ ఎమ్మెల్యేలు సమాధానం చెప్తారు, మంత్రులు సమాధానం చెప్తారు, చంద్రబాబు నాయుడు గారు సమాధానం చెప్తారు, పవన్ కళ్యాణ్ గారు సమాధానం చెప్తారు. అంతే తప్ప నువ్వు ఇళ్లలో కూర్చొని, నువ్వు తాడేపల్లి కొంపలో కూర్చొని నువ్వేదో నీ కడుపు మంటతో నువ్వు మాట్లాడే మాటలు ప్రజలు నమ్మటానికి సిద్ధంగా లేరు, విశ్వసించే పరిస్థితిలో లేరు, విశ్వసనీయత కోల్పోయావు. అన్ని రంగాల్లో కూడా మెడికల్ కాలేజీల మీద కూడా నువ్వు మాట్లాడిన అబద్ధపు మాటలన్నీ కూడా సత్యకుమార్ మంత్రి శాసన మండలిలో సమాధానం చెప్తే నీ నాయకుల దగ్గర సమాధానం లేదు, తలదించుకునే పరిస్థితి వచ్చింది. దేనికి కూడా సమాధానం చెప్పట్లేదు. దీపం పథకంలో కూడా ఏ విధంగా గ్యాస్ కనెక్షన్లు ఇస్తూ ఉన్నారు, ఎన్ని లక్షల మంది బుక్ చేసుకున్నారో సమాధానం చెప్తుంటే వాటి మీద కూడా నువ్వు అబద్ధాలు, అసత్యాలు వండి వారుస్తున్నావు. ఏదేమైనప్పుడు కూడా స్పష్టంగా ఇవాళ రాష్ట్ర ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం అన్ని విధాలుగా కూడా సమాధానం చెప్తూ ఉంది. అన్ని రంగాల్లో కూడా ఏ విధంగా ప్రభుత్వం ముందుకెళ్తుందో చంద్రబాబు నాయుడు గారు మరి శాసనసభ సమావేశాల్లో స్పష్టంగా చెప్పారు. తప్పకుండా పోలవరం ఇరిగేషన్ ప్రాజెక్టు పరిగెత్తుద్ది, అమరావతి పనులు పరిగెడతాయి, అన్ని జిల్లాల్లో కూడా ఇరిగేషన్ పనులు కావచ్చు, లేకపోతే గుంతలు లేని రోడ్లు కావచ్చు, సంక్రాంతి కల్లా గుంతలన్నీ కూడా పూడ్చమని చంద్రబాబు నాయుడు గారు ప్రభుత్వం స్పష్టంగా చెప్పింది. నువ్వు ఏ విధంగా ఎంతమంది ఆ గుంతలో పడి హాస్పిటల్స్ పాలయ్యారో, ఎంతమంది చనిపోయారో, ఎంతమంది మరి నష్టపోయారో ఐదేళ్ళు నీ పాలనలో చూసాం. ఈ ఫేక్ మాటలు, ఈ అబద్ధాలు, అసత్యాలు కట్టబెట్టమని జగన్మోహన్ రెడ్డిని హెచ్చరిస్తా ఉన్నాం.